మా కొటాలగూడెం నుంచి వస్తున్నా.
ఉమ్.
మా తాతల ముని తాతల నుంచి మా దగ్గర గుర్రం ఉండేది. మా తాత పేరు నేను నిలబెట్టాలంట అని నేను తెచ్చిన. నేను తెచ్చి మా తాత పేరు ముంచకుండా నేను దాన్ని పెంచుతున్నా, దాని మీద ఎక్కి తిరుగుతున్నా.
ఆ. ఆ.
ఈ పొద్దు రేపు ఏసీ కార్ అయినాయి, పెట్రోల్ ధర పెంచుతున్నారు.
ఆ.
అందు గురించి నేను గుర్రం మీద పోవడం రావడం జరుగుతున్నది.
ఏడుకోతాను?
వికారాబాద్ పోతా
మా గుర్రం మీద బైక్ లేదా నీ దగ్గర?
ఉన్నది.
ఆహా, ఎందుకు దీని మీద ఎందుకు పోతున్నావు?
దీని మీద ఏంటంటే షోకు, మా తాతల పుట్టుబడి పెంచారు కాబట్టి దాని మీద పోయి వస్తున్నా. పెట్రోల్ ధర, పెట్రోల్ ఖర్చు ఉండదు, ఏముండదు.
ఆ.
అట్లని దాని మీద పోవడం రావడం జరుగుతున్నది.
ఎంత కొన్నావు? ఏడు నుంచి కొన్నావు?
మా సిద్దులూరులో కొన్నా, మాది కొటాలగూడెం.
ఆహా, ఏ ఊరు మీది? ఆ, నీకేమంటలేరా దీని మీద పోతే పబ్లిక్ ఎట్లా ఎట్లా వింతగా చూస్తారు కదా?
చూస్తున్నారు కానీ ఎందుకంటారు అన్న, మా కాయస్తున్నది మా తాతల నాడు సందు ఉన్నది కాబట్టి, మా తాను ఉన్నది కాబట్టి ఎవరు ఏమన్నారు ఎందుకంటారు?
దగ్గర పెట్టుగా.
అందు గురించి తిరగడం జరుగుతున్నది.
అదే తాత పేరు నిలబడుతున్నావు.
నిలబెడుతున్నా మా తాత పేరు నిలబె ఏది ఒక్కటే ఉంది.
ఎన్ని ఉన్నాయి గొర్రెలు మీ దగ్గర? గొ- ఇవి ఆహా.
మా కొటాలగూడెం నుంచి వస్తున్నా.
ఉమ్.
మా తాతల ముని తాతల నుంచి మా దగ్గర గుర్రం ఉండేది. మా తాత పేరు నేను నిలబెట్టాలంట అని నేను తెచ్చిన. నేను తెచ్చి మా తాత పేరు ముంచకుండా నేను దాన్ని పెంచుతున్నా, దాని మీద ఎక్కి తిరుగుతున్నా.
ఆ. ఆ.
ఈ పొద్దు రేపు ఏసీ కార్ అయినాయి, పెట్రోల్ ధర పెంచుతున్నారు.
ఆ.
అందు గురించి నేను గుర్రం మీద పోవడం రావడం జరుగుతున్నది.
ఏడుకోతాను?
వికారాబాద్ పోతా
ఆహా, మా గుర్రం మీద బైక్ లేదా నీ దగ్గర?
ఉన్నది.
ఆహా, ఎందుకు దీని మీద ఎందుకు పోతున్నావు?
దీని మీద ఏంటంటే షోకు, మా తాతల పుట్టుబడి పెంచారు కాబట్టి దాని మీద పోయి వస్తున్నా. పెట్రోల్ ధర, పెట్రోల్ ఖర్చు ఉండదు, ఏముండదు.
ఆ.
అట్లని దాని మీద పోవడం రావడం జరుగుతున్నది.
ఎంత కొన్నావు? ఏడు నుంచి కొన్నావు?
మా సిద్దులూరులో కొన్నా, మాది కొటాలగూడెం.
ఆహా, ఏ ఊరు మీది? ఆ, నీకేమంటలేరా దీని మీద పోతే పబ్లిక్ ఎట్లా ఎట్లా వింతగా చూస్తారు కదా?
చూస్తున్నారు కానీ ఎందుకంటారు అన్న, మా కాయస్తున్నది మా తాతల నాడు సందు ఉన్నది కాబట్టి, మా తాను ఉన్నది కాబట్టి ఎవరు ఏమన్నారు ఎందుకంటారు?
దగ్గర పెట్టుగా.
అందు గురించి తిరగడం జరుగుతున్నది.
అదే తాత పేరు నిలబడుతున్నావు.
నిలబెడుతున్నా మా తాత పేరు నిలబె ఏది ఒక్కటే ఉంది.
ఎన్ని ఉన్నాయి గొర్రెలు మీ దగ్గర? గొ- ఇవి ఆహా.